ಜೈ ತಲಂಗಾಣಾ ಜೈ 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 ತಲಂಗಾಣಾ ಜೈ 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 ತಲಂಗಾಣಾ ಜೋಹಾರ್ ತಲಂಗಾಣಾ ಮರ ವೀರಲಕ್ಕ ಜೋಹಾರ್ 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 ತಲಂಗಾಣಾ ಮರ ವೀರಲಕ್ಕ ಜೋಹಾರ್ ಜೋಹಾರ್ ತೆಲಂಗಾಣಾ ತಲ್ಲಿನೋ ಮಾನichever ಮುಖ್ಯಮಂತ್ರಿ ವೆಂಟನೆ ರಾಜನಂಚೀಯೇ ತೆಲಂಗಾಣಾ ತೆಲುವರ್ದಿ ಮರ್ದನ ಮುಖ್ಯಮಂತ್ರಿ ವೆಂಟನೆ ರಾಜನಂಚೀಯೇ ಜೈ ತಲಂಗಾಣಾ ಜೈ ತಲಂಗಾಣಾ ಜೈ ತಲಂಗಾಣಾ ರಾಮರಾವ್ ಅವರು ఇచ్చిన ಬೆಲ್ಪ ಮೇರೆಕೂ ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏ మాటైతే రైతులకు ఎలక్షన్ల ముందు ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ ఆ మాట మీద నిలబడి రైతులను ఇబ్బంది పెట్టకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ యావత్ రైతుల పక్షాన నిలిచి బీఆర్ఎస్ పార్టీ యుద్ధం చేస్తుంది దానిలో మిరక్ పట్టణంలో ఈరోజు మనం ఇక్కడ ప్రారంభించినాం ఇది ఆరంభం మాత్రమే ఈ రోజు మంచి రోజు తిథి చూసుకున్నాం ముహూర్తం చూసుకున్నాం ఎవరైతే కాంగ్రెస్ పార్టీ చీటింగ్ చేసిందో ఫైటింగ్ సిద్ధమా అందరం కూడా సిద్ధంగా ఉన్నాం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ శాసన మండలి సభ్యుల హరికత మొదలైంది అంటే తందాన కూడా మొదలైంది రెండు వేల ఒకటిలో గవర్నర్ కేసీఆర్ గారు గులాబ్ జెండా పెట్టి పద్నాలుగు సంవత్సరాలు చేసి మరి కేంద్రం మిడల్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రాన్ని అభివృద్ధి నడిపించి ప్రతి సమస్య ఒక పరిష్కారం చూపెట్టి కరెంట్ కావచ్చు రైతు కావచ్చు రైతు బంధు కావచ్చు రైతు బీమా కావచ్చు పెన్షన్లు కావచ్చు లక్ష్మి లక్ష్మీ మంచి మంచినీళ్ళ పథకం కావచ్చు మిషన్ కాకతీయ కావచ్చు కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు ఏది తీసుకున్నదని ఒక మంచి ప్రతి సమస్యకు మంచి అవగాహన కల్పించి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మేలు చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చి బంగారు తెలంగాణ కాబోతున్న సమస్యలు జాలం చూపెట్టి అల్లా చూపెట్టి మాయా మచ్చిందర వేసి అరచే వైకుంఠం చూపించి రేవంత్ అనే ఒక తెలంగాణ రాష్ట్రం

ఒకసారి ఆలోచన సిలిండర్ ఇస్తామంటే మా అక్క లోట్లేసిండ్రు మహాలక్ష్మి అంటే మా అక్క చెల్లె లోట్లు పెన్షన్ నాలుగు అంటే మా అక్క లోట్లు ఇన్ని రకాల మోసం చేసి కనీసం రైతులనందరూ అంటే ఉసురుగా చీటింగ్ చేసిన మోసం చేసిన చెప్తా యాక్చువల్ గా తెలంగాణ రాష్ట్ర రైతు రుణాలు ఉన్నది నలుపు రుణాలు మాఫీ అయితే మరి నువ్వు వచ్చినప్పుడు చెప్పినట్లు సరే నలభై వేల కోట్లు మీటింగ్ ఎక్కడితో తొమ్మిది కోట్ల కాస్త ముప్పై ఆరు వేల ఎట్లయింది ఆంక్షలు వచ్చినాయి మధ్యలో ముప్పై ఆరు వేల కోట్లు క్యాబినెట్కి వచ్చేసరికి ఇరవై ఆరు ఎంతైనాయిల కోట్లయి ఆ ఇరవై ఆరు వేల కోట్లు ఫీల్డ్కి వచ్చేసరికి ఎంతైనాయి పదిహేడు వేల కోట్లు కోట్లైనాయి పదిహేడు వేల కోట్లు బ్యాంకు లో జమాతకు ఎంతకు వచ్చినాయి ఏడు వేల కోట్లు ఏడు వేల కోట్లు కేసీఆర్ ఒక్క ఒక్క రైతు బంధు మీద ఇచ్చిండు ఒక్క బంధు మీద తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చిన కనుక కేసీఆర్ అట్లాంటిది ఎన్ని సార్లు ఇచ్చింది మన కేసీఆర్ సార్ పదిహేడు సార్ల రైతు బంధు ప్రతి పంటకు రెండు సార్లు ఏడు వేల కోట్లు ఎనిమిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్ల చొప్పున ఇప్పటికీ వేల లక్షల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయితే నీకు కనబడతలేవా కేవలం మాయ మాటలు చెప్తే అది కూడా ఇంకొకటి ఇంకొకటి కూడా చెప్తున్నా గుర్తు పెట్టుకొని రైతు సోదరులారా మా అన్న కూడా ప్రతి చోట మాట్లాడాల్సిన అవసరం ఉంది ఆయన రుణమాఫీ వేసే ప్రసక్తే లేదు చేయకపోతుండే కేవలం హరీష్ రావు గారి డిమాండ్ హరీష్ రావు గారు రాజీనామా చేస్తా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు నువ్వు గనక చేసి ఉంటే అంటే ఒక ప్రయత్నం చేసి హరీష్ రావు గారి చేత రాజీనామా చేయించాలనే ఒక కుట్ర కొద్దీ రైతుల పక్షాలు నిలబడ్డట్టు డ్రామా ఆడి ఆయన కొంచెం ప్రయత్నం చేసింది కానీ విఫలమైండు ఎక్కడ విఫలం ఎందుకంటే ఆర్థిక విధానం పైన అవగాహన వ్యక్తి హరీష్ రావు గారు ఆర్థిక విధానం మీద గాని రాష్ట్ర అభివృద్ధి మీద కానీ రాష్ట్రం మీద కాని రాష్ట్ర నదుల మీద గాని రాష్ట్ర నిధుల మీద గాని రాష్ట్రాలకు వచ్చే ఆలయం కాని రాష్ట్రాలకు వచ్చే ఖర్చుల మీద అవగాహన లేని వ్యక్తి రేవంత్ గారు మరి హరీష్ రావు గారి ఆర్థిక విధానం ఎంత బాగుంది మీ ముఖ్యమంత్రి పదవి చూసుకొని ముఖ్యమంత్రి మాట ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా తెలియజేస్తాను మీకు చాలా మంది ఆర్థికవేత్తలు మీకు మెప్పించడానికి వస్తారు ఆర్థికవేత్తలందరూ వినిపించుకొని మాట చర్ణ నిర్మిస్తా అని చెప్తుంది డిసెంబర్ తొమ్మిది అంటది మాట వ్యక్తి ఆగస్టు పదిహేను వస్తుంది ఆగస్టు పదిహేను లో కూడా రుణమాఫీ లేదు సంబరాలు చేసుకోబడుతుంది సంబరాలు మీకు రైతులగడ గలగడ గుండెలతో ఏడుస్తున్నాడు రైతు కన్నీళ్లు మీకు సంబరాలు అయినాయి రైతు ఒక్కసారి ఇక్కడ సిద్ధులు సాయిలు సిద్ధిరాములు సిద్ధిరాములు ఎక్కడున్నా బిడ్డ సిద్ధరాములకు లక్ష ముప్పై ఐదు వేల రుణమాఫీ కావాల్సిన అవసరం ఉంది అరవై వేల అరవై ఎనిమిది వేలు వచ్చింది బిడ్డ అరవై వేలు ఏమంటున్నారు ప్రాంతంలో ఏమంటున్నారు ప్రాంతాలు ఒక్కటి రెండోది దుర్గపతి దుర్గపతి ఎంతైంది పెట్టాను ఇది రుణమాఫీ రాలే ఎంత ఉంది తొంభై ఐదు వేలు ఉంది ఇప్పటి వరకు రుణమాఫీ రాలే ఒక్క పైసా కూడా రెండోది లక్ష్మి నీ లక్ష్మి కూడా కాలేదా ఎనభై వేలు రుణమాఫీ కాలేదు కాలే బ్యాంకు ఏం చెప్తుండ్రు బ్యాంకు ఏం చెప్తుండే కాలేదు ఇది భూమయ్య లక్ష నలభై వేలుంది రుణమాఫీ కాలే రెండు వేలు అయిపోయినా రెండు రెండు లక్షల రెండు వేలు అనుకున్నాడు అదే కథంది అంటే రెండు వేలు ఇచ్చి అయిపోయింది అన్నాడు అవి కూడా అదేనా అత్త ఆయన తీసుకొచ్చి తర్వాత ఇక ఇది కూడా ఇచ్చింది దీనికి కూడా రుణమాఫీ కాలే ఎంత వచ్చింది బిడ్డ ఎంత ఉంది పైసా కాలే ఆధార్ కార్డు చూపెడితే కూడా బేఫికర్ అయిపోయింది బ్యాంక్ లోన్ చూపెడుతుందా ఎంత చూసిందా ఒక్కసారి ఆలోచన ఇది శ్రీనివాస్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినప్పుడు చెప్పిండ్రు అన్ని మేము అవగాహన ఒక మాఫీ కాలేదు రెండు వేలు మాఫీ అయింది ఒక మొత్తానికే మాఫీ కాలేదు ఒక నలభై వేలు మాఫీ అయింది ఒక అరవై వేలు మాఫీ అయింది ఉన్నది రెండు లక్షలు నర్సిమర రెండు లక్షలు యాభై వేలు ఉన్నాయి యాభై వేలు కట్టుండ్రే రెండు లక్షలు ఇస్తా రెండు లక్షలు మాఫీ అవుతాయంటు యాభై వేలు కట్టడానికి నీ రెండు లక్షలు ఎందుక యాభై వేలు కట్టే శక్తి ఉంటే నీ రెండు లక్షల రుణమాఫీ కోసం ఎందుకు చూస్తాం రెండు లక్షల యాభై వేలు కట్టినది కూడా రెండు లక్షల రుణమాఫీ కాలేదు ఇగో ఇది నీ ప్రభుత్వం కథ ఇంకా సంబరాలు కాలాభిషేకాలు ఇంకా ఏమో ఏమో అభిషేకాలు చేసుకుంటున్నారు కానీ ఒక్కసారి రైతుల పక్షాన్ని నిలబడింది రేపు తెలుస్తుంది నీకు నీకు అర్థమైతే లేదు పైన బయలు పెరుగుతున్నారు మీద మీద మెరుగులు చూస్తున్నారు కానీ ఒక్కసారి గ్రామాలకు వచ్చి చూడండి గ్రామాలకు వస్తే రైతులకు ఎంత ఇబ్బంది ఉంది రైతులకు వైపు కరెంటు రాక చిన్న చిన్నసూపు వర్షాలు లేక పంట పంటతో పంట రైతు బంధు వల్లే ఉంటే ఐదు వేలు వంద ఎకరానికి ఐదు వేల రూపాయలు పక్కన పడుతుండే అది తీసుకొని మందు బస్తాలు తెచ్చుకొని రైతు భరోసాగా బతుకుతుండే గుండె మీద చేసుకుని నిద్ర వేయండు కంటి నిద్ర పంట వండితే కొన్నది కేసీఆర్ పంటకు పైసలు వేసింది కేసీఆర్ రైతులు కళ్ళల్లో పెట్టుకుంది చూసుకుంది కేసీఆర్ ఇప్పుడు రైతులు నల్లలితున్నారు రైతులు ఇబ్బంది పెడుతున్నారు రైతుల గుండె వలుగుతుంది రైతులు ధర్నా చేస్తున్నారు రైతులు రోడ్డు ఎక్కుతున్నారు నువ్వు ఇప్పుడు ఎనిమిది నెలలగా వచ్చి పదేళ్ళు వెళ్ళిన రాష్ట్ర పరిపాలన కేసీఆర్ ఎంత బాగుంది ఎంత అదృష్టంగా బతికినాం మేము కేసీఆర్ మమ్మల్ని కలలనట్టు చూసుకున్నారు అని రైతులు ఈ రోజు కేసీఆర్ ని యాడ్ చేసుకుంటున్నారు నిన్ను శాపనార్థాలు పెడుతున్నారు మరి రైతుల ఉసురు కలుగుతుంది ఎనిమిది నెలలకే రోడ్ ఎక్కిచ్చినావు పదిహేను నెల ఎన్నో రోడ్ ఎక్కాను రైతులు ఈ రోజు ఎనిమిది నెలలకే రోడ్ ఎక్కే వచ్చింది వచ్చిందిస్తాను మాటలు చెప్పి ఓట్లేసుకున్నాను ఓట్లేయించడాక ఏరు దాడలేక ఓడముల్లప్ప ఏరు దాటలు లేకపోవడం వల్లప్ప అంటే అడిగేసి మళ్ళా రైతులను ఇబ్బంది పెడుతున్న ప్రభుత్వం గుర్తుపెట్టుకో ఇది ఆరంభం మాత్రమే ఇవాళ మొదలుపెట్టింది బిఆర్ఎస్ పార్టీ యుద్ధం తప్పకుండా రైతుల పక్షాన నిలుస్తాం తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన నిలుస్తాం ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం ఎన్ని కేసులు పెట్టినా ఎంత ఇబ్బంది పెట్టినా ఎన్ని రకాల మన ఆంక్షలు పెట్టినా తప్పకుండా రైతుల పక్షాన నిలిచి పూర్తిగా రుణమాఫీ చేసేంత వరకు మీ వెంటబడి రుణమాఫీ చేయిస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని దాడి చేస్తా ఉన్నారు ఎందుకు ఈ దాడులు ఎందుకు సిద్దిపరమే దాడులు చేయాల్సిన అవసరమే అభివృద్ధి ఏదో సిద్ధిపేట్ల చేసింది ఇక్కడ చేయరాదు ఏ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఒక రూపాయి రాలే ఈ ఊటాపందం నియోజకవర్గ ప్రజలు ఎవరు చూపుతుండ ఎక్కడే మొక్కో ఎవరికి అభివృద్ధి జరుగుతుంది కానీ ఎక్కడోళ్ళు అక్కడ అభివృద్ధి చేయకుండా ఎక్కడికో వాళ్ళు దాడులు చేస్తున్నారు ఏం సంస్కృతి ఎక్కడ నేర్చుకున్నారు ఈ దారుల సంస్కృతి ప్రశాంతమైన తెలంగాణను పాడు చేయాలని చూడకుండ్రి తెలంగాణ ప్రజలు తప్పకుండా తెచ్చుకున్నారు వాళ్ళకు అవగాహన వచ్చింది ఏ ప్రభుత్వం ఎట్లా పనిచేసిందో వాళ్ళకు తెలిసి వచ్చింది రేపు రాబోయే కాలంలో మీరు గ్రామాలలో తిరిగినప్పుడు ఉంటది బిడ్డ అప్పుడు చూద్దాం మీద మీద తిరిగి మీర మీద ఇచ్చి ఓగుడు కాదు అందరి మీదకి దారులకు ఓగుడు కాదు ఏదో వాళ్ళకు పోయిన వాళ్ళకల్లా మాట్లాడిన బెదిరింపు కాల్సి కాదు భయపెట్టడం కదా అవన్నీ చేసుకోండి అవన్నీ రోజులు ఉంటాయి కొన్ని రోజులే ఉంటాయి పిల్లిని కూడా లూములేసి కొడితే ఎదురు పెరుగుతాయి ఎప్పుడు గుర్తు పెట్టుకొని అమాయలు చేసి ఆటాడియాలని బెదిరించాలని ఇబ్బంది పెట్టాలని చూస్తే కబర్దార్ తప్పకుండా ఎదురు తిరుగుతారు ఎంత పడుతారు మీరు పూర్తిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసేంత వరకు మీ వెంటబడి ప్రతి ఒక్క రైతు పక్షాన్ని నిలుస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం అంతేకాదు గారు ఏంది ఇంత మంచిగా తెలంగాణ సెక్రటరీ ఒక్క వైపు ఒక పెద్ద బిల్డింగ్ దాని తర్వాత అక్కడ మనం తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడితే ఆ అమ్మవారు తెలంగాణ తల్లి మన ఆత్మగౌరవాన్ని పెంచే తల్లి తెలంగాణ రాష్ట్ర ఆత్మగౌరవం నిలబడుతుంది ఎందుకంటే గతంలో అక్కడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనే పేరుండే ఆ తెలుగు తల్లి పేరు అయి తెలంగాణ తల్లి అనేది వస్తాడని చెప్పేసి ఆత్మగౌరవం కోసం అక్కడ విగ్రహం పెట్టాలంటే వీళ్ళెవరు విగ్రహం పెడతారట ఎందుకు తెలంగాణ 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 గౌరవం పెరుగుతుంది తెలంగాణ అది తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరు మీకు గుర్తుండి తెలుగు తల్లి ఫ్లైవర్ ఫ్లైఓవర్ ఉండొద్దు తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని చెప్పి గౌరవ కేసీఆర్ గారు ఆలోచన చేస్తే దాన్ని కూడా రాజకీయం చేయబడుతుంది ఏం చేయాలి తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు మీరు తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెడుతున్నారు గతంలో అక్కడ తెలంగాణ తెలుగు తల్లి ఉండే మీరు అక్కడ తాకట్టు పెడుతున్నారు ఎందుకు మీ గురువు వచ్చింది అదా మీ గురువు ఉందిలదా ఇది ఎక్కడ న్యాయమయ్యో ఏం చేస్తే అది తెలంగాణకి నష్టం చేస్తే చేస్తుంది ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆ పొగారోనే తాకట్టు పెడుతుంది ప్రభుత్వం తెలంగాణ రైతులు వాళ్ళరు తెలంగాణ మహిళల వల్ల రుజువు బస్సు అని ఇచ్చిండ్రు బస్సు ఎద్దలేను ఇవిండ్రు బస్సు తెలంగాణ బస్సులు ఎక్కువ నిల్చుండ్రి కూర్చున్న తట్టు చేయండి జర మా అక్కచెల్లెలను మేవాడి ఓవడు అయ్యో మాకు సీట్ లేదని చెప్పేసి చాలా మాట్లాడుతూ వీడియోలు తీసి అప్పుడు అపాసు పాలు చేస్తారు అక్క చెల్లెలను బస్ ఆరు మా అక్క చెల్లెలు రోడ్డు మీద నిలబడితే ఇది ఎక్కడన్నాయో మా అక్క చెల్లెలు రోడ్ ఎక్కారు ఫ్రీ బస్ పెట్టింది చాలా బస్సు బస్సులోంచి ఎక్కేండి నలుగురు నిరుగుతారు వాళ్ళు అమ్మలింటి పోయేస్తారు దేవుళ్ల గుళ్ళకి పోయేస్తారు దాన్ని కూడా అవగా ఆగిపోతే ఏవైతే గ్రివెన్స్ పెట్టుకోమని చెప్పేసి మీరందరు దరఖాస్తులు పెట్టుకోమన్నారో ఎక్కడైతే పొరపాట్లు సరిదిద్దు అవన్నీ చేయకపోతే రెండు లక్షల రుణమాఫీ కాకపోతే ఈ వారం రోజుల మండలాల వారిగా కూడా తప్పకుండా ధరణ కార్యక్రమాన్ని మా రైతులతో నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం చెయ్యండి మీకు టైం ఇస్తున్నాం మేము డిసెంబర్ తొమ్మిది అన్నారు మాటలు పోయింది గంగర కలిసింది మాట ఇక మేము ఆటలేదు మాకు నమ్మకం లేదు కానీ ఆగస్టు పదిహేను అన్నారు ఆగస్టు పది కనుక ఎక్కడే మానుకున్నాను ఆగస్టు పది కూడా గంగలు కలిసింది ఆగస్టు పది వారు కూడా చేయాలి ఆ మాట కూడా గంగల కలిసింది చెప్పిన మాట ఇక మరి ఎప్పుడు ఒకసారి ఇంకా వారం రోజులు అంటుండ్రు ఇంకా పది రోజులు అంటుండ్రు ఇస్తాను చేయకపోతే మరి మధ్యలో రాజీనామా చేయండి అరే చేస్తామన్నారు భయ మీరు చేస్తామన్నారు చేస్తామంటే మీరు చెయ్యండి చేయకపోతే రాజీనామా చేస్తాను రావు గారు అన్నారు దానికన్నా స్పందించుండ్రీ రుణమాఫీ జరగలేదని నేను నలుగురు సాక్ష్యం చూపెట్టిన కేవలం నలుగురు ఇక మా ఎస్టీ సోదరులు గంగాపూర్ మూడవ సౌమ్య సౌమ్య లక్ష తొంభై ఎనిమిది వేలు వాడేరా ఏమన్నారు బాం వాళ్ళు రానే అంటుంటా రేవంత్ రెడ్డి పాలాభిషేకం చేయించుకుంటుండదే రేవంత్ రెడ్డికి ఇలా పాలాభిషేకం చేస్తానండి ఇప్పుడు చెయ్యరా పాలాభిషేకం చేస్తారా నీకు మొత్తం మందికి రుణమాఫీ చేసినాం కూడా నివాస అయిపోయిందని చెప్తున్నారు నిజమా కాలే తర్వాత మూడో వచ్చా హరిజ హరిజేడులో ఏడున్న నువ్వేనా లక్ష యాభై వేలు అయిందా నీకు ఏమంటుండ్రు అయితే ఏమవుతుంది కదా నీకు ఇన్ని రోజులు రైతు బంధు పడ్డదా ఎకరానికి ఐదు వేలు పడ్డదా మరి అప్పుడు దగ్గర పేరుంది కదా ఇప్పుడు పేరు మరి కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బర్గీష్ నిలబడి కొట్లాడరా రేవంత్ రెడ్డి గారు చేసిన చీటింగ్ ఈ ప్రభుత్వానికి మనం ఫైటింగ్ చేద్దాం ఓకేనా అందరూ సిద్ధమా అందరూ కూడా రాబోయే కాలంలో రుణమాఫీ గాని రైతుల పక్షాన్ని నిలిచి తప్పకుండా రుణమాఫీ చేయించే విధంగా కొట్లాడదామని చెప్పేసి చేస్తా ఉన్నాను ఉత్తరంపేట మండల్ తీమాందపూర్ గ్రామం మొత్తం అక్కడ రుణమాఫీ దాదాపు మూడు వందల మంది మూడు వందల మంది రుణమాఫీ చేయాల్సిన రైతులుంటే కేవలం ఇరవై ఐదు మందికే రుణమాఫీ అయింది మరి మిగతా వాళ్ళ రైతులు దారా మిగతా వాళ్ళకి రైతులు కనబడతా లేరా మరి మిగతా రెండు వందల యాభై మంది రెండు వందల డెబ్బై మంది ఏవాలి గిరా అయ్యి నువ్వు చేసే రుణమాఫీ ఫస్ట్ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న శాసనసభ్యులు గారిని అడుగుతా నువ్వు ఇంకా కూడా నువ్వేం చేస్తావాడే కానీ గిడ రుణమావి చేయించరా గిరా ఒక్కొక్కరు పేరు తప్పు పడ్డది ఒక్కొక్కరి ఏజ్ తప్పు పడ్డది లేకుంటే రే తెల్ల రేషన్ కార్డు లేదు లేకపోతే మూదా బతుకులు అంబాడు పడ్డది అని ఇట్లాంటి అంక్షన్ ఉన్నాయి ఇట్లాంటి అన్ని ఉన్నాయి కదా అక్కడికి ఎక్కడికో పోయి నువ్వు దాడులు చేసుకుంటే గాడే ఉంటావు కానీ ఇక్కడ జరగడ కూర్చుంటే ఒక్క గంట సేపట్లకి ఇవన్నీ జరుసారు ఇచ్చు కదా ఇది జయరా మా వాళ్ళు సంతోషపడతారు అది కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు ఇంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఏదైనా చేయించు జర మార్చి లల్లుబాయ్ ఉన్నారు ఇక్కడ మిస్టర్ లల్లుబాయ్ లల్లుబాయ్ కాలేదు నేను అడిగినా నీరునమా ఫైందా లల్లన్న అన్నా అంటే లూ లక్ష డెబ్బై వేలు ఉంది కాలేదన్నాడు అన్నాడు మరి ఏమైనా పాలాభిషేకం చేయవా అంటే ఏ మూత నేదో చేస్తా అంటున్నాడు అంటే వాళ్ళే కూడా కాలేదు వాళ్ళైనా ఏం బాబు వాళ్ళైనా రైతులే వాళ్ళైనా రైతులే అంటున్నారు కదా రైతులే రుణమాఫీ చేయమంటున్నాము టీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ అని అంటున్నానా రైతులు అయితే ఏ పార్టీ అయితే రుణమాఫీ చేయరు అదే చేయకుండా మాయ మాటలు చెప్పి మాయ మచ్చిందో చూపి మోసం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు ఈ రోజు మాత్రం మేము మొదలు పెట్టినాం ఇది అంతం కాదు ఆరంభం మాత్రమే చిత్త చివరి వరకు చిత్త చివరి రైతు వరకు రుణమాఫీ చేసేంత వరకుండా చేస్తుంది బిఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి తెలియదు అందరి దగ్గర తొమ్మిది నెలల్లో గతంలో మనం పది సంవత్సరాలు కేసీఆర్ గారు పాలనలో ఒక మంచి మనం ఇంట్లో ఎట్లయితే ఉంటామో మొత్తం రాష్ట్రాన్ని కూడా ఒక ఒక కుటుంబంగా చూసుకొని ప్రతి ఒక్కరికి సమస్యలు మంచి చెడులు వారే ఎవరికి ఏ సమస్య ఉంది అని చెప్పుకుంటూ చేసిన సందర్భం ఈ ప్రభుత్వం మాత్రం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి కన్నా ఇంకా ఎక్కువ ఏదో ఇస్తానని చెప్పేసి అనవసరమైన వాగ్దానాలు అరటికాని వాగ్దానాలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన విషయం మీ అందరికి కూడా తెలుసు దానిలోనే భాగంగానే రైతు బంధు కూడా కేసీఆర్ గారు ఇచ్చిన దానికన్నా ఇస్తామని చెప్పి కేసీఆర్ గారు ఇచ్చే లక్ష రుణమాఫీ కన్నా ఎక్కువ రెండు లక్షల రుణమాఫీ అది కూడా ఏకకాలంలోనే చేస్తారని చెప్పి ఇట్లాంటి అనవికాని అనేక రకమైన హామీలు ఇచ్చి ప్రజలను ఒక భ్రమలో పెట్టేసి ఈ ఓట్లు ఎంచుకునే విషయం కూడా మీ అందరికీ తెలుసు కానీ కేసీఆర్ గారు లాంటి ఉద్దండులు వారికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉండేనో వారు ఏది చేయగలుగుతారు ఏది చేస్తారో అన్నది మాత్రమే చెప్పుకుంటూ వచ్చి ప్రతి ఒక్కళ్ళకు కూడా చేసిన సందర్భం మీ అందరికి కూడా తెలుసు అయితే ఇవాళ విషయం ఏదైతుందో రైతు రుణమాఫీ విషయం ఈ ప్రభుత్వం మనల్ని మోసం చేయాలని చెప్పి రైతులను మోసం చేయాలనే ఒక రకమైన ఆలోచనలో ఎవరికైతే రైతు రుణమాఫీ కావాలంటే మీరు దరఖాస్తు పెట్టుకోండి అనే మొదటి రోజు నాడే మనందరినీ మోసం చేసే కార్యక్రమం చేశారు అలాగే ఎన్నికలకు ముందు ప్రతి ఒక్కరు కూడా రెండు లక్షల వరకు ఉన్న రుణం మాఫీ చేస్తామన్నారు కానీ ఆయన అధికారంకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఏ ప్రభుత్వమైనా సరే ఇవాళ వరకు ఉన్న బాకీలన్నీ మాఫీ చేస్తాయంటాయి కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం ఈ ప్రభుత్వం ఒక సర్టెన్ డేట్ నుంచి ఈ డేట్ మధ్యలో ఉన్న బాకీ మాత్రమే నేను ఇస్తాను అని చెప్పడంతోటే వాళ్ళ మోసాలు కుట్రలు మొదలైనవి అయితే ఇంతకుముందు మా నాయకులు చెప్పినట్టు మన నాయకులు మన తోటి అకౌంట్లలో ఏ బ్యాంక్ అకౌంట్ తెలిసిన ఆధార్ కార్డ్ అని ఒరిజినల్ కార్డ్ నంబర్ ఉంటేనే కరెక్ట్ గా వస్తుంది కానీ వీళ్ళు మనకు చూపించే ఏదైతే లిస్ట్ లో మీ ఆధార్ కార్డులు తప్పునే అని చెప్పి వీలే సృష్టించి మన మీద పడేసి మీరు మీరు కొటుక సాగనరా మీరు మీరు రోడ్ల మీద తిరగనురా అని చెప్పి ఇవన్నీ ఇంతకుముందు వస్తుంటే మంజిరా గ్రామీణ బ్యాంక్ దగ్గర వందలాది మంది నిలబడి మనం అయితే మనను అందరినీ రోడ్ల మీద దిప్పించేసి మనను ఇబ్బంది పెడుతున్న విషయం కూడా మీరు అందరు తెలుసుకోవాలి కానీ కేసీఆర్ గారు గతంలో రైతు బంధు ఇచ్చినప్పుడు గాని లక్ష రూపాయల రుణమాఫీ ఇచ్చిన కానీ ఎలాంటి పత్రాలు అడగకుండా ఏవైతే బ్యాంకులో లో ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసిన ముచ్చట మీ అందరికి తెలుసు కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఎగ్గొట్టే ఆలోచనలో ఉన్నారు ఎందుకు ఒకటే రోజు మొదటి రోజు అయితే రుణమాఫీ చేస్తామన్న రోజు ఆ రోజు ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు ఆ అడ్వర్టైజ్మెంట్ లో ఏక కాలంలో రెండు లక్షల రుణమాఫీ అని ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది కానీ ఏక కాలంలో ఇచ్చిండా ఇవ్వలేదు మరి మూడు సార్లు కూడా ఇస్తున్నాను అని చెప్తున్నాడు ఇంతకు ముందు మా నాయకులు ఫార్టీ పర్సెంట్ అయింది ఫిఫ్టీ పర్సెంట్ అయింది అని చెప్తున్నారు కానీ వాళ్ళు ఇచ్చింది మాత్రం అంటే వాళ్ళు చెప్పింది పదిహేడు వేల కోట్లు డబ్బులు ఇచ్చింది మాత్రం ఏడు వేల కోట్లే అందుకే మన రైతులందరూ కూడా ఇవాళ బ్యాంకు వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఇది కేసీఆర్ గారు లక్ష రూపాయల రుణమాఫీ చేసినప్పుడు పదిహేడు వేల కోట్లు ఇస్తే లక్ష లక్ష రూపాయల రుణమాఫీ జరిగింది కానీ ఈ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేసిందని చెప్తుంది పదిహేడు లక్ష వేల కోట్లు మాత్రమే ఇచ్చిందని చెప్తుంది దాంట్లో తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకటి చెప్తారు భట్టి విక్రమార్కు ఒకటి చెప్తారు ఇంకొకరు ఒకరు చెప్తారు ఎవరు కూడా వాళ్ళకు వాళ్ళకు మనసు తెలుసు కానీ బయట మాత్రం పేపర్లలో యూట్యూబ్లలో టీవీలలో మాత్రం మీకు రుణమాఫీ అయిపోయిందని చెప్తున్నారు మళ్ళీ మనం ఇంకొక తీరిగ మోసం చేసే ఏంటంటే ఎవరికన్నా రాగ నోళ్ళు ఉంటే మేము ఇస్తాము ఆ టెక్నికల్ ప్రాబ్లం పోయినాయి అని చెప్తున్నారు ఇదంతా నూటికి నూరు రూపాయలు మన రైతులను మోసం చేసే ఉద్దేశం తప్ప వాళ్ళకి ఇచ్చ ఇవ్వాలనే ఆలోచన లేదు లక్షలు లేకుండా ప్రతి ఇది ఇవ్వడం జరిగింది కానీ ఈ ప్రభుత్వం ఇవ్వదు అయితే ఇంతకు ముందు చెప్తున్నారు ఒక రుణమాఫీ కొరకే మనం యుద్ధం చేసేది కాదు రైతులకు సంబంధించిన ప్రతి అంశం మీద అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చిన మేనిఫెస్టోలో నాలుగు వందల ఇరవై ఒక్క అంశాలు ఏదైతే పెట్టిందో వాటి అన్ని అమలు కూడా మన అందరం కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది ఇవాళ మొదటి మీటింగ్ ఇవాళ మన కార్యకర్తలను మాత్రమే పిలవడం జరిగింది ఎందుకంటే మనము గ్రామంలో వెళ్లి ప్రతి రైతు కుటుంబాలలో కావచ్చు మన అరుగుల మీద లేకపోతే హోటళ్లు జంక్షన్లలో చౌరస్తాల్లో కూర్చొని అసలు జరుగుతుంది ఏందనే ముచ్చట ప్రతి ఒక్కరు కూడా ప్రతి రైతుకు ప్రతి జనంకు కూడా మనం అర్థం చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికే రైతు బీమా ఏదైతే ఉందో అది ఈ ఆగస్టు లో గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బీమా పథకం ఏదైతే ఉందో ఎల్ఐసి వాళ్ళకి ఇవ్వాల్సిన మూడు వేల నాలుగు వేల కోట్ల తొమ్మిది నెలల్లో పెళ్లి వారికి ఎవ్వరి కూడా కళ్యాణ లక్ష్మి రాలేదనే విషయం కూడా మీరు ప్రజల్లో తీసుకురావాల్సిన అవసరం ఉంది అలాగే ఈ రైతు రుణమాఫీ విషయంలో కూడా మన ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది అలాగే రైతు బీమా విషయం కూడా ఈ నెలలో మూడు వేల కోట్ల రూపాయలు కట్టకపోతే ఈ దాని విషయంలో కూడా వచ్చే ఎవరికైనా రైతులకు ఇబ్బంది అయ్యే అంశంలో కూడా మళ్ళీ విఫలమవుతారు రైతులందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది అన్ని విషయాల్లో కూడా మనం ముందు అందరం కలిసి ఖచ్చితంగా గత రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగులో ఎట్లయితే హోట్లానేమో ఆ విధంగానే మనందరం కూడా మనం పోరాటంకు వెనుకబోయే వ్యక్తులం కాము ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద మళ్ళీ ఒకసారి యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా మీ అందరికి కూడా ఏ ఇబ్బంది వచ్చినా వీళ్ళ వేదిక మీద ఉన్న అందరం నాతో పాటు అందరం కూడా మీ అందరికీ సపోర్ట్ గా ఉంటాం ఖచ్చితంగా ఈ రైతులకు గ్రామీణ ప్రజలకు ఏదైతే సమస్యలు వచ్చినాయో వాటి కూడా కూడా మేము అందరం కూడా మీతో ఉంటామని మీ కూడా ఇటువంటి మున్సిపల్ కౌన్సిలర్ వేదిక మా ఎమ్మెల్సీ పాటు రాజీసిన వారికి అందరూ కూడా రాజీనామా చేస్తాం ఇంకా దసరా వరకు టైం తీసుకొని వీలైతే దసరా వరకు చేస్తారేమో ఒక్కసారి మీ ప్రభుత్వాన్ని మీ ముఖ్యమంత్రి గారిని అడిగి దసరా వరకు టైం తీసుకోరు బాయి పదిహేను ఆదేశం కాలేదు దసరా వరకు టైం తీసుకున్నా సరే ఆరు గ్యారంటీలు పదమూడు హాలులు నెరవేర్చినట్లయితే మేమందరం కూడా రాజీనామా చేస్తాం అన్న ఆయుషాలతో కూడా రాజీనామా చేపిస్తాం అటు బరాపర్ తయారున్నారు కాబట్టి మీరు ఆ దిశగా